Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో శుభ చెప్పింది. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఏ ఏ పథకాలకు డబ్బులు విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, ఎండ్ వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన హోల్డ్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికైతే రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేసింది. కాబట్టి మనకైతే ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుంది. మొదటి పథకం వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతులకైతే రైతు మాఫీ చేస్తాము రూపాయి నుంచి 2 లక్షల లోపు అని చెప్పింది. కాబట్టి మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేసింది. కొంతమంది చేసింది, కొంతమంది కాలేదు. కొంతమంది రైతులు ఫోన్ నెంబర్కి పాస్బుక్ అలానే ఆధార్ కార్డు లింక్ కాలేదు. కాబట్టి passbook, Aadhaar card, phone number link కాలేదు కాబట్టి వాళ్ళైతే అర్హుల జాబితాలో లేరు పేరైతే. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళకైతే రైతు రుణమాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపైతే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది ఉదయము. కాబట్టి ఇది ఒక శుభోదయం అని చెప్పొచ్చు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుందంట. కాబట్టి ఈ లోపు మీరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకుంటూ ఉండండి. మళ్ళీ మీ బ్యాంకు కూడా పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కావు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఇది రేపైతే ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రైతు రుణమాఫీది. అలానే మరో పథకం వచ్చేసి రైతు బంధు. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఎకరానికి 15,000 ఇస్తాం రైతు భరోసా కింద అని చెప్పింది. కాబట్టి పెట్టుబడి సాయంగా ఆ 15,000 కాస్త రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పింది. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి తొలి విడత సంబంధించి 700 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. తొలుత మనకైతే 5 ఎకరాలకైతే డబ్బులు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. కానీ రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి కాబట్టి 5 కాస్త 10 ఎకరాలు అయితే చేశారు. కాబట్టి మొత్తానికి అయితే ఇప్పుడు 10 ఎకరాలకైతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అంటే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేస్తారు. 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళకైతే రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే రాదు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికైతే ఇది అంటే రైతు భరోసా పథకం కూడా రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున. కాబట్టి మొత్తానికైతే ఈ రెండు పథకాలకు సంబంధించింది మొదటిగా రైతు రుణమాఫీ అలానే రైతు భరోసా, ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రేపైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేయబోతుంది ఉదయం. కాబట్టి అయితే మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన హోల్డ్ చేసుకోండి. Thank you watching.